ఇచ్చి ముందు నీకు బట్టలు తీసుకొని పోయి డాక్టర్ చూస్తాడు. ఇది ప్రభుత్వము ప్రైవేట్కు తేడా. అదే మనం స్కూల్ చూస్తుంటాం, ప్రైవేట్ స్కూళ్ళు ఉంటాయి. ప్రైవేట్ స్కూల్లో మనకు ఉచితంగా అడ్మిషన్ తీస్తారమ్మా? ఇవ్వరు. ముందు పోయి ఆడ డొనేషన్ కట్టాలి, మరి స్కూల్ ఫీజులు కట్టాలి, మరి బట్టలకు డబ్బులు కట్టాలి, మరి ఆ బుక్స్కు డబ్బులు కట్టాలి. అవన్నీ కట్టే లోపల 25,000 రూపాయల నుంచి 30,000 రూపాయలు అవుతుంది. మరి ఆ డబ్బులు కడితేనే మీ పిల్లల పేరు మరి ఆ రిజిస్టర్లో ఎంటర్ అవుతుంది. మరి అదే ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిస్తే మరి డబ్బులు ఎవరిని అడుగుతారమ్మా? కేవలం ఆధార్ కార్డు తీసుకొని ఫలానా తండ్రి ఫలానా కొడుకు అని చెప్పి రాసుకొని మీ పిల్లలకి అడ్మిషన్ ఇచ్చేస్తారు. ఇది తేడా. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే ఈ మెడికల్ కాలేజీలు హాస్పిటళ్ళు ప్రైవేటీకరణ చేయకోకూడదు, ఇది ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తేనే ఈ రాష్ట్రంలో ఉండే పేదలకందరికీ కూడా ఉపయోగపడతాయి, వాళ్ళకందరికీ కూడా సహాయపడతాయి. ఇది ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేస్తే వాళ్ళు విద్యని వ్యాపారంగా మార్చేస్తారు, వైద్యాన్ని కూడా వ్యాపారంగా మార్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు లాభం ఉంటేనే. ఎవరన్నా ఒక పెట్టుబడిదారులు వచ్చి అక్కడ పెట్టుబడి పెట్టాలంటే నాకు ఎంత లాభం వస్తుందని చెప్పి ఆలోచన చేయడమ్మా ఒక వ్యాపారస్తుడు? ఖచ్చితంగా వ్యాపారస్తుడు లాభం కోసమే పనిచేస్తాడు. ఏదో సహాయం చేయాలి, పేద ప్రజలకు సహాయం చేయాలని చెప్పి ఏ కోశానా కూడా ఎవరు కూడా ప్రైవేట్ వ్యక్తి అనే వ్యక్తి ఎవరు కూడా ఆలోచన చేయడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్తున్నారు, ఇది ప్రైవేటీకరణ కాకూడదు, దీన్ని ఆపుకోవాలి. ఈ రాష్ట్ర ప్రజల కోసం, భవిష్యత్ తరాల కోసం, మన విద్యార్థుల కోసం ఈ మెడికల్ కాలేజీలను ఆపుకోవాలి, ప్రైవేటీకరణ కాకుండా అని చెప్పి ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఈ